హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం tata HEXA X M variant అయితే తీసుకురావడం జరిగింది. ఆటోమేటిక్ కార్ అండి. ఈ కారు హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది బైపాస్ రోడ్లో. నేను ఢిల్లీలో ఉన్నాను, ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Tata HEXA X M variant అండి, ఆటోమేటిక్ కార్ అండి. రెండు వేల పదిహేడు కారు, రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి, ఇన్వాయిస్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారు ఫ్రంట్ టైర్స్ చూసుకున్నట్లయితే తొంభై శాతం ఫ్రంట్ అయితే టైర్స్ అయితే ఉన్నాయి, వెనకాల డెబ్బై శాతం ఉన్నాయి, స్టెప్నీ కూడా డెబ్బై శాతం అయితే ఉందండి. అలాగే మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పదమూడు నుంచి పదిహేను మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది. హెచ్డి రివర్స్ కెమెరా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి బ్లూ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక ఫ్రంట్ పొజిషన్స్ ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే బాడీ కానీ రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ కారు అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయలు, ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో బార్గెనింగ్ ఉంది కానీ కొద్దిగానే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Tata HEXA X M variant అండి. ఈ కారుకి ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది. అలాగే ఎల్ఈడి లైట్స్ కూడా అయితే ఉన్నాయండి ఈ కారుకి. చూడొచ్చండి, ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే హెడ్ ల్యాంప్స్ వందకి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ వందకి తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్స్ కూడా తొంభై నుంచి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. వెనకాల చూసుకున్నట్లయితే డెబ్బై శాతం అయితే ఉన్నాయి. స్టెప్నీ కూడా ఒక డెబ్బై శాతం అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే వెనకాల డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. మొత్తం కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి, చూడొచ్చు.
అలాగే చూసుకున్నట్లయితే వెనకాల చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది, అరవై డెబ్బై శాతం. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కార్ యొక్క రైట్ రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ ఉంది చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎయిటీ పర్సెంటేజ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చాలా నీట్గా ఉందండి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయి. మొత్తం డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్, మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ కార్ అండి ఈ కారు. ఒకసారి సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది. అలాగే ఏసీ చిల్డ్ ఏసీ అండి. ఆటోమేటిక్ కార్ అండి. పార్కింగు, రివర్స్, న్యూట్రల్, అలాగే డ్రైవ్, అలాగే మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ కూడా అయితే ఉందండి. మళ్ళీ పార్కింగ్లో పెడతాం అయితే జరిగింది. అలాగే రివర్స్ కెమెరా కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంజన్ చూపిస్తానండి, చూడొచ్చు. పవర్ విండోస్ అన్నీ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. టైర్స్ తొంభై నుంచి వంద శాతం ఫ్రంట్ రెండు టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system అయితే ఉంది. పంచింగ్ చూడొచ్చు, మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ ఎక్సలెంట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కంపెనీ లేబుల్స్తో మొత్తం బానెట్ పర్ఫెక్ట్గా ఉందండి. బానెట్ పేస్టింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బానెట్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి ఎల్ఈడి లైట్స్ కూడా అయితే ఉన్నాయండి, చూడొచ్చు. ఎల్ఈడి లైట్స్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే లోన ఎల్ఈడి లైట్స్ అయితే వేయించుకోవడం అయితే జరిగింది. రెండు వేల పదిహేడు car, Tata Hexa X M automatic car, ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. First owner car, full insurance ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. కారు ధర ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఈ ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.